దాదా హైత్ గారు రచించిన మురళి వూదే పాపడు కథా సంపుటి నుండి ప్రసూతి వార్డు వినబోతున్నారు. చదివిన వారు మోహన్ కుమార్.
లక్షలాది ఇతర జీవకణాలతో పాటే నాశనమైపోకుండా ప్రమాదవశాత్తు మానవరూపం ధరించిన ప్రాణిని ఇహలోకంలోకి తెచ్చే చోటు అది ప్రసూతి వార్డు. ఆ వార్డులోకి అడుగు పెట్టబోతుండగా అరవింద మనస్సును ఒక విధమైన భయం ఆవహించింది. అసలు ఆమెకు మొదటినుంచి ఆస్పత్రులంటేనే గగ్గురుపాటు. పెళ్ళైన 4 ఏళ్లకు అదే ఆమెకు తొలి గర్భం. నిజానికి ఊళ్ళో కాన్పు జరిపించుకోవడమే అరవిందకు మొదట ఇష్టం లేదు. హైదరాబాద్లోనే బిడ్డను కనాలనుకుంది. అక్కడే తన భర్త ఉద్యోగం చేస్తున్నాడు. ఈ 9 నెలలు అతనికి దగ్గరగా ఉండాలని ఎంతగానో కోరుకుంది. మూడో నెల గడుస్తుండగానే అతను హడావిడి చేయడం ప్రారంభించాడు. ఆడపిల్లకు మొదటి కాన్పు పుట్టింట్లోనే జరగాలనేది అతని వాదన. అది ఆమెకు ఇష్టం లేదు. అతనికి దగ్గరగా ఉండాలని తన మనస్సు ఎందుకంత ఆరాటపడుతోందో ఆమెకే అర్థం కాలేదు. తన అక్కలంతా కాన్పుకు పుట్టింటికే వచ్చారు. వాళ్ళెవరికీ భర్త మీద తనలా ప్రేమ లేదా అని ప్రశ్నించుకుంది. బహుశా వాళ్లు కూడా తనలాగే ఆరాటపడ్డా ఆ మాట పైకి చెప్పి ఉండరని భావించుకుంది. అరవింద ఈ కాన్పుకు పుట్టింటికి వెళ్లకూడదని అనుకోవడానికి మరో కారణం ఉంది. ఆమె తండ్రికి 4 ఆడపిల్లలు. అరవింద చిట్ట చివరిది. ఆయన గుమాస్తాగా రిటైర్ అవడానికి మరో 2 ఏళ్లుంది. పై ఆదాయానికి చేయి చాపడం ఆయనకు అలవాట్లేదు. తనకొచ్చే ఆదాయంతో తమ పెళ్లిళ్లు చేయడానికి సరే సరి. తన అక్కల కాన్పులకు, వాళ్ల అత్తారిళ్ల ఆశపోతుతనానికి ప్రతిసారీ ఆయన ఎంత ఇబ్బంది పడిపోయాడో తనకు తెలుసు. తన మూలంగా ఇప్పుడు ఆయన మళ్లీ అంత ఇబ్బందికి గురి కావడం తనకిష్టం లేదు. అందుకే కాన్పు కోసం తనని పుట్టింటికి వెళ్లమని భర్త చెప్పినప్పుడు బాధ్యత నుంచి తప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని అతని మీద కోపం వచ్చింది. భర్త వాదన మరో విధంగా ఉంది. పెద్దవాళ్లెవరూ లేకుండా కాన్పు జరగడమంటే మాటలా? అది తొలిచూలు కాన్పు. ఆలనా పాలనా చూసి మంచి చెడ్డా చెప్పగలిగేవాళ్లు లేని ఈ హైదరాబాద్ నగరంలో తమకెవరు దిక్కు? కాబట్టి ఇక్కడ పురుడు పోసుకోవాలనుకోవడం ఎంతమాత్రం వివేకం కాదు. పుట్టింటికి పోవడమే మంచిది. అయితే అరవింద ఆ వాదన చెవిని వేసుకోలేదు. ఎన్ని కష్టనిష్ఠూరాలొచ్చినా పురుడు ఇక్కడే పోసుకుంటానని మొండికేసి కూర్చుంది. ఇంతలో ఆమె తండ్రి ఆమెను పిలుచుకు వెళ్ళడానికి వచ్చాడు. అరవింద రాను పొమ్మంది. తండ్రి ఆమెకు అనేక విధాలా నచ్చజెప్పాడు. అల్లుడు మాటే సరైందన్నాడు. తల్లిదండ్రులు చూసేది బిడ్డ మొహమే కాని డబ్బు మొహం కాదన్నాడు. ఈ బిడ్డను కన్నాక మా ఆరాటమేంటో నీకర్థమవుతుందిలేమ్మని చెప్పి హాస్యమాడాడు. చివరికి కూతురి మనసు మెత్తబరిచి తన వెంట రావడానికి ఒప్పించాడు. అరవింద అన్యమనస్కంగానే పుట్టింటికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక పురుడు ఆసుపత్రిలో పోసుకోనని చెప్పింది. తండ్రి నవ్వేసి అలాగే లెమ్మన్నాడు.
డాక్టరమ్మ చెప్పిన తేదీకి 4 రోజులు ఆలస్యంగా ఆమెకు నొప్పులొచ్చాయి. వచ్చినా చాలా సన్నగా వచ్చాయి. అప్పుడే కాన్పు జరుగుతుందని ఆమెకు నమ్మకం కుదరలేదు. అయితే నొప్పులు వచ్చాక డాక్టర్ దగ్గరికి వెళ్లడం తప్పనిసరి అని బుజ్జగించి తండ్రి ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లాడు. డాక్టరమ్మ పరీక్ష చేసి ఇవి పురిటి నొప్పులే, ఆసుపత్రిలో చేర్చేయమని చెప్పింది. ఈ విధంగా తనకు ఇష్టం లేకపోయినా ప్రసూతి వార్డులో చేరింది అరవింద. తీరా ఆసుపత్రికి వెళ్ళాక నొప్పులు తగ్గిపోయాయి. కాన్పుకు డాక్టరమ్మ 24 గంటల టైం ఇచ్చింది. అది 10 అడుగుల వెడల్పు, 12 అడుగుల పొడవున్న అగ్గిపెట్టెలాంటి గది. పేషెంట్ కోసం ఓ పడక, పైన సీలింగ్ ఫ్యాను, ఓ 60 క్యాండిల్స్ బల్బు తప్ప మరింకే సౌకర్యం లేదా గదిలో. సున్నం పాతబడి గోడలు నల్లబారాయి. గది వెనుక వైపు పెద్ద కిటికీ ఒకటి ఉంది. ముందరి పక్క తలుపు మూస్తే ఆ కిటికీ ఒక్కటే ఆ గదిలోకి గాలి వెలుతురు వచ్చే మార్గం. కిటికీ పక్కన బాత్రూమ్, లెట్రిన్ గదిలోనే ఉన్నాయి. కింద సిమెంటు పూత పూసిన నేల. రాత్రిపూట దోమల శైర్య విహారానికి అక్కడేం కొదవలేదు. ఆ ఆస్పత్రి కట్టిన డాక్టరమ్మ అసలు పేరేమో కానీ ఆ ఊళ్ళో అందరికీ ఆమె కాన్పులమ్మగా తెలుసు. ఆవిడ కాన్పుల స్పెషలిస్ట్. ఇతర రోగాలకు కూడా ఆవిడ మందు ఇవ్వగలదనే విషయం ఆ ఊరి వాళ్ళు దాదాపు మర్చిపోయారు. ఆమెకు పోటీగా ఇంకా ఆ ఊళ్ళో ఇతర కాన్పులమ్మలు వెలిశారు. కానీ ఆ పేరుతో ఆ ఊరి వాళ్ళు పిలుచుకునే కాన్పుల దేవత మాత్రం ఈమె. ఆమెకు కాన్పులు చేయడం మాత్రమే కాదు, కాన్పును ఆపరేషన్గా మార్చేసే విద్య కూడా బాగా తెలుసు. మామూలు కాన్పుకు ఆమె వసూలు చేసే ఫీజు 500, ఆపరేషన్ ధర 2,500. కాబట్టి ఆ రెంటిలో ఏది లాభసాటిగా ఉంటుందో విఘ్నులకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. కాన్పులమ్మ అరవింద కోసం కేటాయించిన గదికి అద్దె రోజుకు 75 రూపాయలు. గది అవసరం లేదనుకుంటే రోజుకు 40 రూపాయలు వట్టి పడక కూడా అద్దెకు తీసుకోవచ్చు. తన కోసం ఆ వట్టి పడకే తీసుకుని ఉంటే సరిపోయేదనిపించింది అరవిందకు. అక్కడైతే కామన్ హాలు కాబట్టి చూడటానికి 4-5 మొహాలైనా కనిపిస్తాయి. ఇదేంటి జైలు? ఆలోచించగా ఆలోచించగా అరవిందకు ఏదీ తన ఇష్టప్రకారం జరగడం లేదనిపించింది. ఇదేం అన్యాయం? బిడ్డను కనాల్సింది తను, ఇష్టాయిష్టాలన్నీ ఇతరులవి. ఈ పద్ధతేమీ బావుండలేదు. తన మాట ఒక్కటి చెల్లడం లేదనే విసుగు క్రమంగా ఒక విధమైన ఆరాటంగా మారిందామెకు. అంతలోనే గది బయట ఎవరివో కిలకిలా నవ్వులు వినిపించాయి. అరవింద దృష్టి ఆ వైపు మళ్ళింది. అన్నా చెల్లెళ్ళు కాబోలు. గుమ్మంలో ఇద్దరు పిల్లలు నిలబడి ఉన్నారు. ఆ ఇద్దరిలోనూ మగపిల్లవాడు పెద్దవాడుగా కనిపిస్తున్నాడు. 5-6 ఏళ్లుంటాయి వాడికి. చెల్లెలి మెడ చుట్టూ చెయ్యి వేసి నిలబడ్డాడు. ఆ పాపకు 2 ఏళ్లుంటాయి. నోట్లో బొటనవేలుంచుకొని అన్నగారికి తలానించింది. ముద్దులు మూటగట్టే మొహాలు, పెద్ద పెద్ద కళ్ళు ఇంకా పెద్దవి చేసుకుని ఎంతో ఆసక్తిగా తన వైపే చూస్తున్నారు వాళ్ళు.
ఇద్దరిలోనూ ఆ మగపిల్లవాడు తనకేదో తెలుసునన్నట్లుగా చెల్లెలి వైపు తల వాల్చి నవ్వుతున్నాడు. తన బిడ్డ కోసం ఆశపడుతున్న అరవిందకు ఆ పిల్లలిద్దరినీ చూడగానే మాతృప్రేమ ఒక్కసారిగా పొంగుకొచ్చింది. దాంతో ఆమె తన చికాకుల్ని మర్చిపోయింది. రెండు చేతులు ముందుకు చాచి ఆ పిల్లల్ని తన దగ్గరకు రమ్మన్నట్టు చిరునవ్వుతో పిలిచింది. ఆ పాప బొటనవేలు అలా నోట్లో ఉంచుకునే తల పైకెత్తి అన్నగారి వైపు చూసింది. అన్నగారు నవ్వుతూనే సిగ్గుపడిపోతూ రానన్నట్టుగా తల అడ్డంగా ఆడించాడు. అరవింద మళ్లీ పిలిచింది. ఈసారి వాళ్ళిద్దరూ వెనక్కి తిరిగి అక్కడి నుంచి తుర్రుమన్నారు. అరవింద ప్రేమానందభరితమైన మనసుతో దిండు మీద వెనక్కు వాలింది. తన కడుపులో ఉన్న బిడ్డను అనురాగంగా చేత్తో నిమిరింది. ఆమె కళ్ల ముందు స్పష్టాస్పష్టంగా ఒక బోసినవ్వు ప్రత్యక్షమైంది. కడుపులో నుంచే తన బిడ్డ అమ్మా అని పిలిచినట్లనిపించి ఒళ్ళు పులకరించింది. ఆ ప్రయత్నంగా ఆమె కళ్ళు అర్ధనిమీలతాలయ్యాయి. అంతలో ఆమె తల్లి ఆ చుట్టుపక్కలేం జరుగుతుందో ఒక్కసారి సర్వే చేసి కూతురు గదికి తిరిగి వచ్చింది. గదిలోకి అడుగు పెడుతూనే ఆమెకు అరవింద తన్మయత్వంగా కళ్ళు మూసుకుని లోలోపలే ముసిముసిగా నవ్వుకుంటూ ఉండడం కనిపించింది. ఆ సమయంలో కూతురి మొహం సృష్టిలో అన్నిటికంటే సుందరమైందనిపించింది ఆమెకు. బిడ్డను తలుచుకు మురిసిపోతున్న తల్లిని గన్న తల్లి సంభ్రమంతో రెండడుగులు ముందుకు వేసి ప్రేమ పట్టలేక కూతురి చుట్టూ చేతులు తిప్పి ఆప్యాయంగా మెటికలు విరుచుకుంది. అరవింద కళ్ళు తెరిచింది. తల్లిని చూస్తూనే నిండుగా నవ్వింది. ఎక్కడికెళ్ళావమ్మా? ఇందాక ఎవరో ఇద్దరు పిల్లలు వచ్చి వెళ్లారు. కడిగిన ముత్యాల్లా ఎంత బావున్నారో తెలుసా అంది. చూశాను, ఆ ఇద్దరూ అవతల మూడో గదిలో ఉన్న ఆమె పిల్లలు నిట్టూర్చింది అరవింద తల్లి. ఆ నిట్టూర్పు ఎందుకో అరవిందకు అర్థం కాక ఏమైంది అని అడిగింది. పాపం, చూడ్డానికి ఎంత ముద్దొస్తేనేం ఆ ఇద్దరు పిల్లలకి తల్లి ప్రేమ లేదు, తండ్రి ప్రేమ ముందే లేదు చెప్పింది అరవింద తల్లి. అరవింద మాతృహృదయం కలవరపడింది. అదేంటమ్మా అంది. ఆ పిల్లల తండ్రి మహా నికృష్టుడిలా ఉన్నాడు. భార్యకు కాన్పైనా చూడ్డానికి రాలేదు. ఎందుకని? ఆడపిల్ల పుట్టిందనట. అరవింద ప్రశ్నార్థకంగా చూసింది. ఇందాక నువ్వు చూసిన ఇద్దరు పిల్లలకు మొన్న ఒక చిట్టి చెల్లెలు పుట్టింది చెప్పింది అరవింద తల్లి. అసలిదివరకు ఆ నోట్లో బొటనవేలు పెట్టుకునే పిల్ల పుట్టినప్పుడే అతగాడు భార్యను నానామాటలు అన్నట్ట. తమకందరూ మగపిల్లల్నే కనివ్వాలని అత్తింటి వాళ్లు పాపం ఆ ఆడకూతురికి పెట్టిన షరతు. ఈసారి మళ్లీ ఆడపిల్ల పుడితే భార్యను వదిలేసేది ఖాయమని ముందే బెదిరించాడా పురుషుడు. అలాగని మగపిల్లాడు పుట్టినప్పుడైనా భార్యని సరిగా చూసుకున్నాడంటే అది లేదు. రోజూ తాగొచ్చి భార్యాబిడ్డల్ని చావబాదటం అతనికి మామూలేనట.
ఇప్పుడు ఆ తల్లి తన మొగుడి మీదున్న కోపాన్నంతా ఆ పుట్టిన పసికందు మీద చూపిస్తోంది. పాపం ఆ బిడ్డ ఎంత గుక్కపెట్టి ఏడ్చినా పాలివ్వదు. ఆమెకు పాలు తక్కువ ఉన్నాయా అంటే అది లేదు. పాలు పొంగి పొంగి గుండెలు బరువెక్కి ఆ నొప్పికి తట్టుకోలేక తను కూడా ఏడుస్తోంది. వార్డులో ఆ మూల నుంచి ఈ మూలకు అంతా ఆమెను తిట్టేవాళ్లే. నర్సులు కూడా తిట్టిపోస్తూనే ఆ పాలు తోడేస్తున్నారు. ఇక ఆ ఇద్దరు పిల్లలు తల్లి దగ్గరికి వెళ్లే ధైర్యం లేక దిక్కులేని వాళ్లలా వార్డులో అటూ ఇటూ తిరుగుతూ గడిపేస్తున్నారు. అరవిందకు మనసంతా పాడైపోయింది. ఆ పిల్లల్ని చూసి ఇందాక తను పొందిన ఆనందానికి అర్థం లేదనిపించింది. కడుపులో ఉన్న బిడ్డ కదులుతున్నట్లనిపించి గబుక్కున రెండు చేతులతో పొదివి పట్టుకుంది. అరవింద తల్లి మరింకా ఆ పిల్లల సంగతి వదిలిపెట్టి ఆ వార్డులో వార్తా విశేషాలు చదవనారంభించింది. ఇదంతా ఆడపిల్లల ఋతువులా కనిపిస్తుందే అమ్మా. వార్డులో ఈ వారమంతా వరుసగా ఆడపిల్లలే పుడుతున్నారు. ఎవరికో ఒక ఆమెకు మాత్రం మగపిల్లాడు పుట్టాడంటున్నారు. అందుకే వార్డులో అందరి మొహాలు ముడుచుకునే ఉన్నాయి అంది. అరవిందకు మరింక వినాలంటేనే విసుగు పుట్టింది. చాలమ్మా, అంత మొహాలు ముడుచుకోవటానికి ఆ కన్నతల్లులు మాత్రం ఆడవాళ్లు కారా అంది. అరవింద తల్లి జ్ఞానిలా నవ్వింది. ఆడపిల్లలు పుడితే అంతేనమ్మా, ఆ బాధేమిటో కూతుర్ని కన్నవాళ్లకే తెలుస్తుంది అంది. అరవిందకు అలసటగా అనిపించి అవతలికి తల తిప్పుకుని కళ్ళు మూసుకుంది. తల్లి చెప్పిన మాట ఆమెకు రుచించలేదు. కాసేపటికి అలాగే ఆమెకు నిద్ర పట్టింది. సాయంకాలం 5 గంటల ప్రాంతంలో మళ్లీ మెలకు వచ్చిందామెకు. తల్లి ఫ్లాస్కులోంచి కాఫీ పోసిచ్చింది. అరవింద కాఫీ తాగుతుండగా ఓ పెద్దావిడ వచ్చిందక్కడికి. కూతురా అమ్మా అడిగింది అరవింద తల్లిని. అరవింద తల్లి అవునన్నట్లు తల ఊపింది. ఆవిడ లోపలికి వచ్చి అడగకుండానే తల్లి పక్కన చాప మీద బైఠాయించింది. ఎన్నో కాన్పు? ఇదే తొలిచూలు చెప్పింది అరవింద తల్లి. అలాగా, పెళ్ళై ఎన్నేళ్లైంది? 4 ఏళ్లు చెప్పింది అరవింద. అయ్యో అలాగా, 4 ఏళ్ల దాకా బిడ్డలు పుట్టలేదేమ్మా? అరవిందకు చిరాకనిపించింది. ఇప్పుడు పుడుతున్నారు కదండి అంది. అరవింద తల్లి ఆ పెద్దావిడికి గ్లాసులో కాఫీ పోసిచ్చింది. కాఫీ చప్పరిస్తూ ఆవిడ అరవింద కడుపుకేసి పరిశీలనగా చూసింది. ఆ తర్వాత ఆమె మొహం వైపు చూపు మళ్లించింది. కడుపు ఎత్తుగా ఉంది. అమ్మాయి మొహంలో లక్ష్మీకళ ఉట్టిపడుతోంది. కడుపులో ఉన్నది ఆడపిల్లమ్మా అంది. నాకేం తెలుసు అంది అరవింద. పెద్దావిడ చోద్యంగా చూసింది. అదేంటమ్మా, టీవీలో చూపించుకోలేదు అడిగింది. టీవీలో చూపించుకోవడం అంటే స్కానింగ్ చేయించుకోవడమా అండి? చేయించుకున్నాను. బిడ్డ పరిస్థితి బావుందని చెప్పారు. అయితే ఆడపిల్ల మగపిల్లాడా అనేది అడగలేదు. ఆ విషయం ముందే తెలిసిపోతే ఏం బావుంటుందండి? 9 నెలలు ఎదురు చూశాక బిడ్డ పుట్టినప్పుడు తెలిస్తేనే ఆనందం.
పెద్దావిడ మొహం అదోలా పెట్టి, ఏమోనమ్మా, నా కూతురికి మాత్రం చూపించుకున్నాం, మగపిల్లాడని చెప్పారు అంది. అలాగా అరవింద తల్లి సంతోషిస్తోంది. పెద్దావిడ మొహం చింకిచాటంత చేసుకుంది. ఈ వార్డులో అంతా ఆడపిల్లలే పుట్టుకొస్తున్నారట, మా అమ్మాయికి మాత్రం మగపిల్లాడే పుట్టబోతున్నాడు అంది ఆర్భాటంగా. అరవిందకు ఆమెను చూసి జాలేసింది. ఆవిడ అంతలోనే ఏదో రహస్యం చెబుతున్నట్టుగా ముందుకు వంగింది. ఈ పక్క గది లేదు, ఆ గదిలో ఉన్నాముకు 5వ నెల, కడుపు తీయించేసుకుంటోంది అంది. అరవింద గుడ్లు తేలేసింది. ఎందుకని అడిగింది. ఎందుకనేమిటమ్మా, టీవీలో చూపించుకుంటే పుట్టబోయేది ఆడపిల్ల అని చెప్పారు అంది అదేదో మామూలు విషయమే అయినట్టు. ఆమె ధోరణి చూస్తే తన కూతురికి ఆడపిల్లేనని డాక్టర్ చెప్పి ఉంటే ఆమె కడుపు తీయించడానికైనా ఈవిడ రెడీయే అనిపించింది అరవిందకు. అందుకామె ఒప్పుకుందా? అదో విధమైన అపనమ్మకంతో అడిగింది. ఒప్పుకోవడమేంటి, ఆడపిల్లని తెలియగానే కడుపు తీయించేసుకుంటానని ఆమె స్వయంగా వచ్చి ఆసుపత్రిలో చేరింది. అరవిందకు ఊపిరి పీల్చుకోవడం కష్టమవుతున్నట్లనిపించింది. తల్లి కేసి తిరిగి, ఇక్కడ నాకు గాలి ఆడ్డం లేదమ్మా, కాసేపు బయటకెళ్తాను అంది. అరవింద తల్లి ఆమె చెయ్యి పట్టి మంచం దిగడంలో సాయపడింది. అరవింద వరండాలోకి వెళ్ళింది. ఆమె తల్లి, ఆ పెద్దావిడ ఆమె వెనుకే ఆ గదిలోంచి బయటకు వచ్చారు. వరండాలో ఒక ఆమె కనిపించింది. ఒక మగవాడితో ఆమె లోగొంతుకలో ఏదో సీరియస్గా వాదిస్తోంది. అదిగో ఆమె కడుపు తీయించుకుంటోంది గుసగుసగా అంది పెద్దావిడ. అరవింద ఆ వాదులాడుతున్న ఆమె వైపు ఒకసారి తేరిపారి చూసింది. ఆమె కళ్ళు జిగేల్మన్నాయి. ఆవిడెవరో సినిమా హీరోయిన్ల కంటే అందంగా ఉంది. ఇంత చక్కటి మనిషి అంత నిర్దయకు పాల్పడగలిగిందంటే అరవిందకు నమ్మబుద్ధి కాలేదు. పెద్దావిడ ఇంకా గుసగుసలాడుతూనే ఉంది. ఆ ఎదురుగా ఉన్నది ఆ అమ్మాయి మొగుడు. భార్య కడుపు తీయించుకోవడం అతగాడికి ఇష్టం లేదు. అందుకే ఇద్దరు గొడవ పడుతున్నారు. అరవిందకు హఠాత్తుగా ఆ వాదులాడుతున్నామె మొహంలో అందమంతా అదృశ్యమైపోయినట్లనిపించింది. అదే సమయంలో తన కడుపులో ఉన్న బిడ్డ కిందికి జారిపోతున్నట్టనిపించి ఒక్కసారిగా కంపరం పుట్టుకొచ్చింది. అమ్మా, నేను లోపలికి వెళ్తున్నాను అంటూ కంగారుగా తన గదిలోకి తిరిగి వచ్చేసింది. ఆ సాయంత్రం బాగా చీకటి పడుతున్న వేళ ఆమె తండ్రి వచ్చాడు. మీ ఆయనకు ఫోన్ చేశానమ్మా, ఇవాళ రేపు నీకు కాన్పు జరగచ్చని చెప్పాను అన్నాడాయన. భర్త ఊసు వింటూనే అరవింద మొహం ప్రసన్నమైంది. ఏమన్నారు అడిగింది. ఆఫీసులో చాలా పనుందట, వీలు చూసుకుని సెలవు పెట్టి వస్తానన్నాడు. అంతేనా, నా గురించి ఏం అడగలేదా? అడిగాడు, ఎలా ఉన్నావని అడిగాడు. ఏమైనా స్కానింగ్లో ఆడపిల్లో మగపిల్లవాడో తెలుసుకోనందుకు ఇంకా అలిగినట్టే ఉన్నాడు నవ్వాడాయన. స్కానింగ్ అనే మాట వింటూనే అరవింద గుండె మండిపోయింది. ఎందుకట? ఆడపిల్ల అని తెలిస్తే కడుపు తీయించేయడానికే విసురుగా అనేసింది. ఆమె తండ్రి నివ్వెరపోయాడు. అదేమిటమ్మా, పాపం అతను అలా ఎందుకంటాడు అన్నాడు. కాకపోతే ఏమిటి నాన్నా అంటూ ముభావంగా మొహం అవతల వైపు తిప్పుకుంది అరవింద.
ఆ రోజున ఆమెకు నొప్పులు రాలేదు. ఆ మర్నాడు కూడా రాలేదు. ఆ రెండో రోజున తన గది పక్కనున్న ఆమె గర్భస్రావం చేయించుకుంది. వెళ్లేటప్పుడు ఆమె సరిగ్గా తన గది ముందు నుండే వెళ్ళింది. గర్భస్రావం చేయించుకున్నాక మళ్లీ ఆమెను తన గది ముందు నుంచి తీసుకెళ్లారు. కళంతా హరించుకుపోయి ప్రేతంలా కనిపించిన ఆమె మొహంలోకి చూడ్డానికి భయమేసి అరవింద గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆ సాయంత్రమే మరో ఘటన జరిగింది. కాన్పులమ్మ ఆసుపత్రికి కొంత దూరంలో పెద్ద మురుగు కాలువ ఒకటి ఉంది. ఒకానొక కాలంలో అది పంట కాలువ. క్రమేపీ కాలదోషం పట్టి మురుగు కాలువగా రూపాంతరం చెందింది. ఆ మురుగు కాలువలో ఓ పసిబిడ్డ శవం బయటపడింది. నలుగురు చేరి అక్కడ ఎందుకో గొడవ గొడవగా మాట్లాడుకోవటం అరవిందకు కిటికీలోంచి కనిపించింది. ఏమిటమ్మా అది, ఏం జరిగింది? తల్లిని అడిగింది. అరవింద తల్లి గబుక్కున ఆమె మొహం పట్టుకుని బలవంతంగా అవతలికి తిప్పేసింది. పాడు మనుషులు, అక్కడేం జరుగుతుందో మనకెందుకులేమ్మా, వరండాలోకి పోదాం పద అంది. తల్లి చేయి విడిపించుకుని కిటికీలోంచి మళ్లీ అవతలికి చూసిన అరవిందకు ఓ పసిబిడ్డ శవాన్ని పోలీసులు గోనె సంచిలోకి ఎక్కిస్తుండడం స్పష్టంగా కనిపించింది. ఆ దృశ్యం చూస్తూనే ఆమె కెవ్వున కేకేసి మంచం ఎక్కేసింది. కళ్ళు రెండు గట్టిగా మూసుకుని వణికిపోతున్న కూతుర్ని ఆమె తల్లి ఆత్రంగా గుండెకు హత్తుకుంది. నేనీ నరకంలో ఉండనంటే తెచ్చి నన్నిక్కడ పడేశారు అంటూ ఏడ్చింది అరవింద. ఆ రాత్రి ఆమెకు భయంతో సరిగ్గా నిద్ర పట్టలేదు. తనకు కాన్పు సరిగ్గా జరుగుతుందా? తన బిడ్డ సజీవంగా పుడుతుందా? అసలు కాన్పు జరిగాక తను బతికుంటుందా? ఇలా రకరకాల ఆలోచనలతో ఆమె రెపరెపలాడింది. భర్త ఉద్యోగానికి సెలవు పెట్టి వెంటనే తన కోసం ఎందుకు రాడని ఆమె హృదయం ఆక్రోశించింది. చాలాసార్లు కలత నిద్రలోంచి ఉలిక్కిపడి లేచి కడుపులో ఉన్న బిడ్డను నిమిరి ఏదైనా కదలిక కోసం చూసి మళ్లీ కలత నిద్రపోయింది. ఆ మర్నాడు కూడా ఆమెకు కాన్పు నొప్పులు రాలేదు. ఆ రోజు ఉదయమే తను మొదటి రోజు చూసిన పిల్లల తల్లిని డిశ్చార్జ్ చేశారు. ఆ పిల్లల తండ్రి ఆ రోజు వచ్చాడు. ముటముటలాడే మొహంతో తమకు పుట్టిన బిడ్డను చేతుల్లోకి తీసుకున్నాడు. సర్లే, ఆడపిల్ల పుడితే పుట్టింది, పాలు తాగించటానికి నీకేం రోగం అంటూ నలుగురు ముందు భార్యను కసురుకున్నాడు. అది ప్రేమ నాటకమా అనేది అక్కడున్న వాళ్ళెవరికీ అర్థం కాలేదు. వాళ్ళు వెళ్ళిపోతుండగా తన గది గుమ్మం దగ్గర నిలబడి చూసింది అరవింద. ఆ ఇద్దరు పిల్లలు పోతూ పోతూ తన వంక అలాగే చూస్తూ వెళ్లారు. ముఖ్యంగా ఆ నోట్లో బొటనవేలు పెట్టుకున్న పాప తనకేసి అమాయకంగా చూసిన చూపు అరవింద మనసులో ముద్ర పడిపోయింది. వాళ్ళిద్దరికీ టాటా చెబుతున్నట్టు నవ్వుతూ చేయి ఊపింది. వాళ్ళిద్దరూ యథాప్రకారంగానే సిగ్గుపడిపోయి ముందుకు పరిగెత్తారు. ఆ పిల్లల నవ్వు మొహాలు చూశాక అరవింద మనసు ప్రశాంతంగా మారింది. కడుపులో ఉన్న బిడ్డ గిలిగింతలు పెడుతున్నట్లుగా తోచి నవ్వుకుంది. ఆ రోజు కాన్పులమ్మ అరవిందను పరీక్ష చేసి ఆమె తండ్రిని పక్కకు పిలిపించి, కడుపులో బిడ్డ పూర్తిగా ఎదిగింది, మీ అమ్మాయికేమో నొప్పులు రావడం లేదు. ఇంకా ఆలస్యం చేస్తే మాత్రం ప్రమాదం. ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీయడం ఒక్కటే మార్గం అంది. అరవింద తండ్రికి ఏమనాలో తోచక కన్నీళ్లు పెట్టుకుని అలాగే చేయమన్నట్టు తలూపాడు. ఆమె పెట్టమన్న కాగితం మీద సంతకం పెట్టాడు. ఆపరేషన్ గదికి తీసుకుపోతున్నప్పుడు కూడా తనకు సిజేరియన్ చేయబోతున్నట్టు అరవిందకు తెలీదు. తనకు లోకల్ అనిస్థీషియా ఇవ్వడం చూసి విషయం అర్థం చేసుకుంది. డాక్టర్, నాకసలు బిడ్డ పుడుతుందా? భయం భయంగా అడిగింది. ఆపరేషన్ గదిలో కాన్పులమ్మ టెంపరు జగద్విఖ్యాతం. నువ్వు నోరు మూసుకుంటావా లేదా అంటూ కసిరిందామె. అరవింద కళ్ల వెంబడి కన్నీళ్లు జారిపోనారంభించాయి. ఆ సమయంలో తన దగ్గర లేని భర్తను ఆమె మనసు పలు విధాలుగా తోలనాడింది. ఆపరేషన్ జరుగుతుండగా ఆమెకు ఆక్సిజన్ ఇవ్వలేదు. గుండె బండరాయిగా మారిపోతున్నట్టుగా, ఊపిరి ఆగిపోతున్నట్టుగా ఉక్కిరి బిక్కిరై ఆమె ప్రాణం పోతుందనే అనుకుంది. అయితే ఆమె ప్రాణాలు పోలేదు. డాక్టర్ చేస్తున్న పనులన్నీ ఆమెకు కనిపిస్తూనే ఉన్నాయి. ఆపరేషన్ జరిగాక బిడ్డను బయటికి తీయడం ఆమెకు తెలుస్తూనే ఉంది. బిడ్డను తలకిందులుగా పట్టుకుని కాన్పులమ్మ గట్టిగా చరిచింది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 3-4 సార్లు చరిచింది. మొదటిసారి బిడ్డ కేరు మనకపోయేసరికి అరవిందకు పై ప్రాణాలు పైనే ఎగిరిపోతున్నట్లు అనిపించింది. నాలుగోసారికి బిడ్డ కేరు మనడంతో గాని ఆమె గుండె కుదుట పడలేదు. కూతురు గొంతు వినిపిస్తోందే అడిగింది కాన్పులమ్మ. కూతురు. అరవింద మనసు చిత్రంగా స్పందించింది. ఆమెకు ఒళ్లంతా ఒక్కసారిగా అదోలా అయిపోయింది. ఎక్కడో గాలిలోకి తేలిపోతున్న అనుభూతి. వినిపిస్తోందండి బలహీనంగా చెప్పింది. ఆపరేషన్ చేశారు కాబట్టి వారం రోజుల పాటు ఆసుపత్రిలోనే ఉండాలని చెప్పింది కాన్పులమ్మ. బిడ్డ మొహం మొదటిసారి చూసుకున్నప్పుడు తను ఆకాశమంత ఎత్తుకు ఎదిగిపోయినట్లు, దేవుడు తనకేదో అమరత్వం ప్రసాదించినట్లు అనిపించింది ఆమెకు. పదే పదే బిడ్డను తడిమి తడిమి చూసుకుంది. భర్త తన పక్కన లేనందున మరోసారి ఆమె మనస్సు కలతపడింది. అరవింద తండ్రి హైదరాబాద్కు ఫోన్ చేసి ఆడపిల్ల పుట్టిన విషయం తెలియజేశాడు. ఆడపిల్ల పుట్టినందుకు అల్లుడు నిరుత్సాహపడ్డం ఆయనకు ఫోన్లో తెలుస్తూనే ఉంది. సర్లేండి, సెలవు దొరకడం కష్టంగా ఉంది, త్వరలో వస్తాను అని టెలిఫోన్ పెట్టేశాడతను. ఆడపిల్ల పుట్టినందుకు అల్లుడు నిరుత్సాహపడ్డ విషయం కూతురికి చెప్పలేదాయన. సెలవు దొరకగానే వస్తానన్న విషయం మాత్రం చెప్పాడు. అయినా అరవింద పరిస్థితిని అర్థం చేసుకుంది. ఆడపిల్ల కదా, అందుకే నిదానంగా వస్తానంటున్నారు. అదే మగపిల్లాడైతే రాత్రి బండికే బయలుదేరతాననేవారు అంది. బిడ్డను చూడ్డానికి ఎవరెవరో వస్తున్నారు. ఆడపిల్ల ఎవరైతే ఏంలే అంటూ చప్పరించేసి వెళ్తున్నారు. నాన్న, ఆడపిల్ల పుట్టినందుకు నాకేం బాధలేదు. మధ్యలో వీళ్ళెందుకు బాధపడ్డం? వీళ్ల సానుభూతి నాకేం అక్కర్లేదు అంది అరవింద. తండ్రి ఆప్యాయంగా ఆమె తల నిమిరాడు.
పాపకు మొదటి 3 రోజులు చక్కెర నీళ్లు పట్టారు. మూడో రోజుకు అరవిందకు పుష్కలంగా పాలు పడ్డాయి. ముర్రుపాలు తోడి పారేద్దామని అరవింద తల్లి ఆత్రపడింది గాని అరవింద పడనివ్వలేదు. తొలిసారి పడ్డ పాలు బిడ్డకు శ్రేష్టమని వాదించి ఈసారి మాత్రం తన పంతం నెగ్గించుకుంది. కనీసం బిడ్డకు మొదటిసారి తల్లిపాలు పట్టే రోజైనా భర్త వస్తాడని ఆమె ఆశపడింది. అయితే అతను ఆ రోజూ రాలేదు. ఆ మర్నాడు కూడా రాలేదు. క్రమంగా ఒక విధమైన ఉదాసీనత అరవింద మనసును ఆక్రమించుకుంది. దాంతో భర్త కోసం ఎదురు చూడ్డం మానేసింది. అతను మర్నాడు, అవతలి మర్నాడు కూడా రాలేదు. చివరకు అరవిందని రేపు డిశ్చార్జ్ చేస్తారనగా ఉదయం పూట దిగాడు. ఆ దిగడం నేరుగా ఆసుపత్రికి రాలేదు. బస్టాండ్ నుంచి తిన్నగా అత్తారింటికి వెళ్లి స్నానాదులు పూర్తయ్యాక టిఫిన్ చేసి మరీ తీరుబడిగా వచ్చాడు. వస్తూనే పెద్ద సంజాయిషీ కూడా చెప్పుకోలేదు. సెలవు దొరకలేదోయ్, అందుకే ముందుగా రాలేకపోయాను. పర్వాలేదు. అరవింద గొంతులో దౌత్యమైన తిరస్కార భావం అతను గమనించకపోలేదు. దాంతో కొంత అపరాధ భావం అతన్ని పట్టి పీడించింది. పాపకు గౌన్ తెచ్చాను, ఏది పాప అన్నాడు. అరవింద పాపను చూడకుండా పైట చెంగు బిడ్డ మీద నిండుగా కప్పేసింది. దాంతో అతను ఆత్రంగా ముందుకు జరుగుతున్నవాడల్లా వెనక్కు తగ్గి ఇదేమిటి అన్నాడు మొహం చిన్నబుచ్చుకుంటూ. అరవింద శాంతం అతని వైపు చూసింది. ఆడపిల్ల పుట్టినందుకు మీరేం బాధపడనక్కర్లేదు, నా కూతుర్ని నేను సాక్కోగలను, వెళ్ళండి అంది. ఇది మరీ బావుంది, ఆడపిల్ల పుట్టినందుకు బాధపడిపోతున్నానని నేను నీతో చెప్పానా అన్నాడతను. చెప్పక్కర్లేదు, తెలుస్తూనే ఉంది. అతను ఆమె చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. నిజం అరవింద, ఆడపిల్ల పుట్టినందుకు నాకేం బాధలేదు అన్నాడు. అరవింద అతని ముఖంలోకి పరిశీలనగా చూసి, అయితే నాకు మాట ఇవ్వండి అంది. ఏంటది అన్నాడతను కొంచెం అప్రతిభవుడవుతూ. పాపకేమీ తక్కువ చేయకూడదు, మగపిల్లాడితో సమానంగా పెంచి ప్రయోజకురాల్ని చేయాలి. ఆమె అడిగిన విధానానికి అతను నవ్వకుండా ఉండలేకపోయాడు. సరే, మాట ఇస్తున్నాను, పాపం చూపించు అంటూ అక్కడెవరూ లేకపోవడం చూసి ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు.